ఇలా ఉంటే గనక ఈ సిటీలో రోడ్ల మీద అసలు గొడవలే జరగవండి అని జేడీ ఆదికేశవుల్ని అంటూ ఉంటుంది. నన్నేం చూసావమ్మా, మా అల్లుడిని చూస్తే గనక అసలు తప్పే జరగదు అంటారు అని చెప్పి ఆదికేశవులు జేడీకి చెప్తూ ఉంటాడు. అవును, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని కేడీ అడుగుతూ ఉంటాడు. బస్టాండ్కి వెళ్ళాలి అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అయితే మేము అటుగా వెళ్తున్నాము, మిమ్మల్ని డ్రాప్ చేస్తాము, వస్తారా అని చెప్పి జేడీ అడుగుతూ ఉంటుంది. మీకేం అభ్యంతరం లేదు కదా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటే అభ్యంతరం ఏం లేదు రండి అని చెప్పి జేడీ కేడీ ఇద్దరు కలిసి ఆదికేశవుల్ని కారులో ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటారు. మీది ఏ ఊరండి అని జేడీ అడుగుతూ ఉంటుంది. రాజమండ్రి అమ్మ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక్కడికి ఏదైనా పని మీద వచ్చారా అని కేడీ అడుగుతూ ఉంటాడు. అవును బాబు, తెలిసిన అబ్బాయికి పెళ్లి చూపులంటే వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత అతను ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండండి అని చెప్పి వెళ్ళాడు, తిరిగి రాలేదు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అతను మంచివాడేనా అని కేడీ అడుగుతూ ఉంటాడు. చాలా మంచివాడు బాబు, అమ్మాయికి మంచి సంబంధం చూసి పెళ్లి చేశాడు. ఈరోజు అమ్మాయి సంతోషంగా ఉందంటే దానికి కారణం అతనే అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జేడీ ఫోన్ చూసుకుంటూ కేడీ అతని గురించి అన్ని స్టేషన్లకు ఇన్ఫామ్ చేశాను, వాడు దొరికిపోతాడు అని చెప్పి జేడీ కేడీకి చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఒక క్రిమినల్ గురించి మాట్లాడుకుంటున్నామని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. ఓ, ఈ సిటీలో నాకు తెలిసిన మంచి వాళ్ళే కాదు చెడ్డవాళ్ళు కూడా ఉన్నారనమాట అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఎక్కడైనా మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఇద్దరు ఉంటారు పెద్దయినా అని కేడీ చెప్తూ ఉంటాడు. అవును, క్రిమినల్స్ గురించి మాట్లాడుకుంటున్నారు, మీరేం చేస్తారమ్మా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. పోలీస్ డ్యూటీలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ అంకుల్ అని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. ఆడపిల్లవైనా పెద్ద ఉద్యోగం సంపాదించావు, నీకు ఈ ఉద్యోగం వచ్చినందుకు నీ కన్న తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులయ్యుంటారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అమ్మాయిని కూడా బాగా చదివించాను, చదువైపోగానే అమెరికా సంబంధం ఇచ్చి పెళ్లి చేసి పంపించాము అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అమెరికా సంబంధం అంటున్నారు, మీ అల్లుడు మంచివాడా అని కేడీ అడుగుతుంటాడు. అతను అంత మంచివాడు ఈ లోకంలోనే ఉండడు బాబు, అమ్మాయి చాలా సంతోషంగా ఉంది, వాళ్ళు కాస్త నాకు దూరంగా ఉన్నారన్న బాధే తప్ప నాకు ఇంకా ఎలాంటి దిగులు లేదు, నేను నిజంగా సంతోషంగా ఉన్నాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జగదాత్రి ఫోటో చూస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు జేడి అని కేడి అడుగుతుంటాడు. ఇందాకలా మనం కాస్త లేటుగా వెళ్ళుంటే లక్ష్మి జీవితం నాశనం అయ్యేది కదా అని చెప్పి జేడి చెప్తూ ఉంటుంది. అవును, ఆ దుర్మార్గుడు అమ్మాయిని దుబాయ్ వాళ్లకు అమ్మేశాడు అని చెప్పి జేడీ కేడీ ఇద్దరు కూడా చెప్పుకుంటూ లక్ష్మి ఫోటోని చూస్తూ ఉంటారు. ఏంటమ్మా అమ్మాయిని దుబాయ్ వాళ్లకు అమ్మటం ఏంటి, అమ్మాయి అంటే ఆట బొమ్మ అని ఆదికేశవులు అడుగుతుంటాడు. ఇందాకలా మీకు ఒక క్రిమినల్ గురించి చెప్పాం కదా అంకుల్, అతనే ఆ అమ్మాయిని దుబాయ్ షేకులకు అమ్మాడు అని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. ఏదమ్మా ఒకసారి ఆ అమ్మాయి ఫోటో ఇస్తావా చూస్తానని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటాడు. చూడండి పెద్దయినా అని చెప్పి జేడీ ఆదికేశవులకు ఫోన్ ఇస్తూ ఉంటే అప్పుడే జేడీ ఫోన్ రింగ్ అవుతుంది. ఒక్క నిమిషం పెద్దయినా అని చెప్పి జేడీ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది.
ఆల్రెడీ కమిషనర్ గారికి వాడి గురించి ఇన్ఫామ్ చేశాను, అన్ని స్టేషన్లో అలర్ట్ అయ్యే జేడీ అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు. ఓకే సార్ అని చెప్పి జేడీ చెప్తూ ఉంటుంది. ఇదిగో పెద్దయిన అమ్మాయి ఫోటో చూడని చెప్పి జేడీ ఆదికేశవులకి ఫోన్ ఇస్తూ ఉంటే, బాబు బాబు ఇక్కడ కారాప్ చేయి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇంకా బస్ స్టాండ్ రాలేదండి, ఇక్కడే దిగుతారేంటి అని చెప్పి జేడీ అడుగుతూ ఉంటుంది. ఆ ఇల్లు నాకు తెలిసిన వాళ్ళదమ్మా, ఆ ఇంట్లో పెళ్ళికి నేనే చీరలు నేసి ఇచ్చాను, ఒకసారి వాళ్ళను కలిసి వెళ్తానని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే పెద్దయినా జాగ్రత్త అని చెప్పి కేడీ చెప్తూ ఉంటాడు. నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ఆదికేశవులు జేడీ కేడీకి చెప్పి కారు దిగుతాడు. మరోవైపు విహారీ కనక మహాలక్ష్మిని తీసుకుని కారులో ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పంతులు గారు అమ్మ ముహూర్తానికి సమయం అవుతుంది, అబ్బాయిని తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. వసుధ వెళ్ళి విహారిని తీసుకొద్దాం పదా అని చెప్పి ఏమన్నా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి సహస్రను తీసుకుని మండపం మీదకు వస్తుంది. పెళ్లి కూతురు వచ్చింది కదా, అబ్బాయిని తీసుకురావడానికి ఎంత సమయం పడుతుందమ్మా, ముహూర్తానికి సమయం మించిపోతుందని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే పద్మాక్షి నేను వెళ్ళి విహారిని తీసుకొస్తాను పంతులు గారు అని చెప్పి విహారీ రూమ్కి వెళ్తుంది. విహారీ విహారీ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. విహారీ వాష్రూమ్లో ఉన్నాడక్క అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఎంతసేపు అక్కడ పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుందని చెప్తున్నారు, విహారీ త్వరగా రా అని చెప్పి పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. ఇక విహారీ వాష్రూమ్లో నుంచి మాటలు వినిపించకపోవడంతో ఏంటి ఎలాంటి అలికిడి లేదు, విహారీ వాష్రూమ్లో ఉన్నాడా లేదా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఏంటి వదినా నిజం చెప్పు, మళ్ళీ డ్రామా మొదలు పెట్టావా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అనవసరంగా యమున వదినను అనకో అక్క, విహారీ ఇష్టమయ్యే కదా మండపంలో కూర్చుంది, పంతులు గారు వెళ్ళమంటేనే కదా రూమ్లోకి వచ్చింది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. రూమ్లోకి వచ్చాడా లేకపోతే మండపంలో నుంచి వెనక నుంచి వెనకే వెళ్ళిపోయాడా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. బుద్ధులు ఎక్కడికి పోతాయి, నాటకం మొదలు పెట్టారు అని చెప్పి పద్మాక్షి గొడవ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మిని కారులో నుంచి ఎత్తుకొని వస్తుంటే పండు ఎదురుగా వస్తాడు. లక్ష్మిని జాగ్రత్తగా తీసుకెళ్లి లోపల పడుకోబెట్టు అని చెప్పి విహారీ లక్ష్మిని పండు చేతుల్లో పెట్టి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పద్మాక్షి గొడవ చేస్తూ ఉంటుంది. ఇంకెక్కడ విహారీ, మనల్ని ఈవిడ కంటే ఎక్కువగా విహారీ మోసం చేశాడు, కూతురికి ఆశలు రేపి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అక్క ముహూర్తానికి సమయం అయింది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. విహారీయే లేంది ఇక ముహూర్తానికి సమయం అయితే మాత్రం ఏం ఉపయోగమే, ఆ రోజు నిశ్చితార్థం రోజు అలా చేశాడు, ఇప్పుడు ఇలా చేశాడు, మీరిద్దరూ కలిసి నన్ను కావాలనే మోసం చేశారని పద్మాక్షి కోప్పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ బాత్రూంలోంచి బయటికి వస్తాడు. ఏంటత్త ఏంటో మోసం అంటున్నావు అని చెప్పి అడుగుతుంటాడు. ఇక పద్మాక్షి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. విహారీ బాత్రూంలోనే ఉన్నావా, ఇందాక నుంచి పిలుస్తుంటే ఎలాంటి అలికిడి లేదేంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. వాష్రూమ్కి వెళ్ళానమ్మా, వాష్రూమ్కి వెళ్తే పంతులు గారు స్నానం చేసి రమ్మన్నారు, అందుకే ఆలస్యమైందని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కనీసం పలకనన్నా పలకచ్చు కదా అని యమున అంటూ ఉంటే ఆ సౌండ్స్కి వినిపించలేదమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు.
నాన్న విహారీ నువ్వు కనిపించకపోయేసరికి అందరం టెన్షన్ పడ్డామని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. విహారీ వచ్చాడు కదా పద్మాక్షి, వెళ్దాం పదా అని చెప్పి పద్మాక్షిని అంబికను తీసుకుని కాదంబరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ వెళ్దామా అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. వెళ్దాం నాన్న, కానీ నీ తలకి బాస్కం ఏది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీ కాసేపు అటు ఇటు చూసి జోబిలో నుంచి బాస్కం తీసి యమునకి ఇస్తాడు. కూర్చో నాన్న కడతానని చెప్పి యమున వసుధ ఇద్దరూ కలిసి విహారీకి బాస్కం కడుతూ ఉంటారు. ఇక వసుధ మాత్రం అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఆల్రెడీ ఆ బంధానికి ముడిపడిపోయింది అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి స్పృహలోకి వస్తుంది. పండు కనక మహాలక్ష్మిని చూసి లక్ష్మమ్మ ఎక్కడికి వెళ్ళావని చెప్పి అడుగుతుంటాడు. పండు ఆ ప్రకాష్ గాడు ఏం చేశాడంటే అని లక్ష్మి జరిగిందంతా కూడా పండుకి చెప్తూ ఉంటుంది. చూసావా లక్ష్మమ్మ, నిన్ను కాపాడటం కోసం విహారీ బాబు పెళ్లి పీటల మీద నుంచి లేచి వచ్చాడు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. విహారీ బాబు ఎవరు ఆ పరిస్థితిలో ఉన్నా కూడా అలానే చేసేవాళ్ళు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మమ్మ, నేను ఒకటి చెప్తుంటే నువ్వు ఒకటి అంటావు. విహారీ బాబు నీకోసమే అలా పెళ్లి పీటల మీద నుంచి టెన్షన్ పడుతూ లేచి వచ్చారు. విహారీ బాబుకి నీకు ఆ దేవుడు ఎప్పుడో బంధం వేసేశాడు. ఇప్పటికైనా నీ మనసులో ఉన్న మాటను విహారీ బాబుకి చెప్పుమ్మా, ఈ పెళ్లి ఆపమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి ఆగటానికి వీల్లేదు, నా వల్ల విహారీ గారి ఆశయం నెరవేరకుండా ఉండడం నాకు ఇష్టం లేదు పండు. నువ్వు అనవసరమైన ప్రయత్నాలు చేసి ఈ పెళ్లి ఆపడానికి ప్రయత్నించుకో, నన్ను ఇబ్బంది పెట్టుకు అని లక్ష్మి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ వచ్చి, లక్ష్మి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు, కనిపించలేదు, ఇందాకలా రోడ్డు మీద కంగారుగా పరిగెడుతున్నావేంటి అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నా దగ్గర ఏమైనా దాస్తున్నావా లక్ష్మి అని వసుధ అడుగుతూ ఉంటుంది. మీ దగ్గర నేను దాచడం ఏంటమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం దాచట్లేదా దాచట్లేదా అని చెప్పి వసుధ లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి మెడలో నుంచి మంగళసూత్రం బయటికి తీస్తుంది. నీ మెడలో మంగళసూత్రం ఉంది అంటే నీకు పెళ్లి జరిగిందా? నీకు పెళ్లి జరిగిన విషయం మా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? నువ్వు ఒక అబద్ధాల కోరివి, నువ్వు ఒక మోసగత్తివి, నిన్ను ఎంతలా నమ్మాము, ఇంట్లో మనిషిలా చూసుకున్నాము. మా వదిన నిన్ను గురించి అందరితో ఎన్ని మాటలు పడ్డది, కనీసం మా వదినకైనా నీకు పెళ్లి జరిగింది అన్న విషయాన్ని చెప్పావా అని చెప్పి వసుధ లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. వదిలేయండమ్మా, లక్ష్మమ్మకు ఎవరో ఇచ్చారంట, అందుకే మెడలో వేసుకుంది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వసుధ పండు చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నువ్వు ఎంత మోసం చేసావో తెలుసా, నువ్వు ఒక దగ కోరివి అని చెప్పి వసుధ లక్ష్మిని లాక్కుని వెళ్ళి ఇంట్లో నుంచి బయటికి నెట్టబోతూ ఉంటే, నెట్టేయండి అమ్మా నెట్టేయండి, లక్ష్మమ్మ మంచితనం మీకెవరికి కూడా అర్థం కావట్లేదు అని పండు అంటూ ఉంటాడు. పండు ఇక చాలా ఆపు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వద్దు లక్ష్మమ్మ, నీ గుండెల్లో ఉన్న అగ్నిపర్వతాన్ని అందరికీ తెలిసేలా చెయ్యి, ఇంకా కూడా నీ గుండెల్లోని బాధను ఉంచుకోవడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక వసుధ టెన్షన్గా పండు వైపు లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.